హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో చేపల పులుసు చేసి చూపిస్తున్నానండి. నేను ఇక్కడ చేపల పులుసుకి వాడే చేప వచ్చేసి మునాలుగండి. మునాలుగుతో చేపల పులుసు చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ చేప తెలుసు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఈ చేపకైతే ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని శుభ్రం చేసి ఉంచుకున్న చేప ముక్కలు వేసుకోవాలండి. మునాలుగు చేపల పులుసు అని చెప్పాను కదా, సో ఆ చేప ఈ విధంగా ఉంటుందండి. అంటే ఈ చేపలో ముళ్ళు ఎక్కువగా ఉంటే అందుకోసం దాన్ని క్రాస్గా కట్ చేస్తారనమాట. అంటే పొడవుగా వచ్చేలాగా మనకి ముళ్ళు అన్నీ కూడా కనిపిస్తాయండి పులుసులో కూడా వేసిన తర్వాత. సో ఇది ఈ చేప స్పెషాలిటీ, ముళ్ళు ఎక్కువగా ఉండడం. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ అరకిలో చేపలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుని 1 టీ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఈ ఉప్పు కారం అలాగే పసుపు మూడు కూడా చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఉప్పు కారం కూడా చేప ముక్కకు పట్టి పులుసులో వేసేటప్పటికి చేప పాడవకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం పులుసు కోసం చింతపండు నానబెట్టుకోవాలండి. దానికోసం ఒక బౌల్ తీసుకుని నేను చూపిస్తున్నంత, అంటే పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ మాత్రం చింతపండు తీసుకుని వాష్ చేసి ఒక బౌల్లో వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసేసి చింతపండును కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది పులుసుకి. ఆయిల్ పూర్తిగా మరగక ముందే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతిపిండి వేసుకుంటున్నాను. చేపల పులుసుకి ముందుగా మెంతిపిండి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతిపిండి వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. అలాగే 8 వరకు పచ్చిమిర్చి కూడా వేసుకుని ముందుగా ఆనియన్స్ని సగం వరకు వేయించేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం లైట్గా కలర్ వచ్చింది. ఇలా వేగిన తర్వాత ఇంకొక 2 ఆనియన్స్ తీసుకుని కచ్చాపచ్చాగా పేస్ట్ కూడా చేసుకున్నాను. ఎప్పుడు చేపల పులుసు పెట్టినా కూడా ముందుగా ఆనియన్స్ వేయించుకుని తర్వాత మసాలా వేసుకుంటానండి. సో ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకుని దీన్ని కూడా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ ఉంటే ఒక 2-3 నిమిషాలకి ఆనియన్ పేస్ట్ కూడా బాగా వేగిపోయి కాస్త కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలు తీసుకుని విధంగా కాస్త పెద్దగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి రెండు కూడా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. అండ్ టమాటో కూడా మనకి బాగా మగ్గిపోవాలన్నమాట, మెత్తగా అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకుని ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వేయించి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇవి రెండు చాలా చేపల పులుసుకి ఇంకేం అక్కర్లేదు. అలాగే 1 టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ముందు మనం చేప ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసాను.
ఇవన్నీ కూడా మనం ముందుగానే మసాలా పేస్ట్లో బాగా కలుపుకొని వేయించుకున్న తర్వాత ఒక 4-5 వంకాయలు తీసుకుని విధంగా కాస్త పెద్ద ముక్కల్లా కట్ చేసి వేసుకుని వీటిని కూడా బాగా కలుపుకొని 1 లేదా 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ మునాలుగు చేపల పులుసులో వంకాయ ముక్కలు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. పులుసు చేప పులుసులో బెండకాయ ఎలా అయితే రుచినిస్తుందో ఈ మునాలుగు చేపకైతే వంకాయ అలాగే రుచి వస్తుందండి. వంకాయ ముక్కలు కూడా చేప ముక్కల్లాగా అనిపిస్తాయి అన్నమాట. సో వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం అప్లై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవన్నీ కూడా ఈ ప్యాన్లో వేసేసుకొని ముందుగా కాస్త కలుపుకుని లేదంటే ఈ విధంగా కుదుపుకోవాలండి. అంటే అడుగుతున్న మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు మొత్తం కూడా మనం గుజ్జులాగా తీసేసుకుని అది మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. తర్వాత ఇంకొక కప్ వరకు వాటర్ కూడా వేసుకోవాలి. అంటే చేప ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి మన చేప ముక్కలు అనేవి చెదిరైపోకుండా మెల్లగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకుంటే పులుసు మరగడం స్టార్ట్ అవుతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకోవాలి. ఒకసారి చూసుకుని ఏమైనా పడితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కారం సరిపోయిందండి. ఉప్పు కాస్త తగ్గింది కాబట్టి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని మళ్ళీ మొత్తం అంతా కూడా పై పైన అలా కలిపేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో ఉంచేసుకుని మూత పెట్టేసి 3 నుంచి 4 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. ఈ పులుసు వచ్చేసి హై ఫ్లేమ్లో మరిగితేనే బాగుంటుంది. అండ్ 4 మినిట్స్ పాటు మరిగిన తర్వాత మూత తీసుకుని చూస్తే చేపల పులుసు బాగా మరుగుతుంది. అలాగే చేపలు కూడా ఉడికిపోతాయండి. చేపలు చాలా త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని గరిటె పెట్టకుండా ప్యాన్ని విధంగా కుదుపుకుంటే మొత్తం అంతా కూడా బాగా కలుస్తుందండి. సో ఇలా కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మునాలుగు చేపతో చేపల పులుసు రెడీ అయిపోతుందండి. ఈ మునాలుగు చేపతో చింతకాయ వేసి పెట్టుకున్న లేదంటే కొత్తగా వచ్చి చింతపండు వేసి పెట్టుకున్న కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పులుసు వేడిగా తిన్నా లేదంటే చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంక ఇందులో మనం వంకాయ ముక్కలు వేసుకున్నాం కదండి, చేప ముక్కల కన్నా కూడా అవే ఎక్కువగా తినేస్తాము. ఎందుకంటే ఈ చేప తినాలంటే కాస్త అలవాటు ఉండాలండి. ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ తినడం అలవాటు ఉన్న వాళ్ళే తినగలుగుతారు. సో మరి చూసారు కదండి మునాలుగు చేపతో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందనేది నాకు కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి మీలో ఎవరైనా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.